అచ్యుత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్కు సంబంధించిన ఏడు కోట్లకు పైగా బకాయిలను వెంటనే రికవరీ చేయాలని డాక్టర్ కపిల్ కుమార్ శర్మ డిమాండ్ చేశారు. పాత్రికేయుల సమావేశంలో మాట్లాడిన ఆయన, ఇది న్యాయ పోరాటం మాత్రమే కాక విద్యా దోపిడీ నుంచి రక్షించడానికి చేస్తున్న ప్రజా పోరాటం అన్నారు. రంజిత్ రెడ్డి మాజీ ఎంపీ, ఆయన కుమారుడు ఆర్యన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకుడు కేపీ వేణుగోపాల్ కుమారుడు గోకుల్ వేణుగోపాల్ భాగస్వాములని ఆరోపించారు. డిఎస్ఆర్ గ్రూపు సభ్యులపై ఆస్తులపై దర్యాప్తు జరిగితే అనేక అక్రమాలు బయటపడతాయని చెప్పారు. వెంకటస్వామి, కృష్ణారెడ్డి, రవికిరణ్ రెడ్డి, ప్రమోద్ గౌడ్, చక్రవర్తి తదితరులు మాట్లాడారు. కాంగ్రెస్కు చెందిన మాజీ M P Ranjith Reddy, Jalavihar M D Ramaraju land mafia లా వ్యవహరిస్తూ కబ్జాలు చేస్తున్నారని ఆరోపించారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇచ్చినా కేసులు నమోదు చేయడం లేదని ఆరోపించారు.
రిసార్ట్ సంబంధించి రెండు వేల ఒకటిలో ప్రారంభించిన దాని నుంచి ప్లాట్స్ కొనుగోలు చేసి పట్టా చేసుకున్నటువంటి వ్యక్తులు ఒక్కొక్క ఒకరు వెయ్యి గజాల చొప్పున కొనుగోలు చేసుకున్నారు. అచ్యుత్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు ఐదు ఎకరాల భూమిని రెండు వేల ఎనిమిదిలో కొనుగోలు చేసి దానిని దాంట్లో బిల్డింగ్సు, ఎడ్యుకేషన్, ఈరోజు హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ నడుస్తుంది. మరో బిల్డింగు అరవై ఆరు వేల స్క్వేర్ ఫీట్స్ తోటి రూములు కట్టి ఉన్నది. దానిని లియోనియా వాళ్లకు అగ్రిమెంట్ చేసి నెలవారీగా కిరాయి వస్తున్న కేసులు మేము కోర్టు ద్వారా కేసులు పెడదామంటే ఏడు కేసులు నమోదైనాయి. ఆ ఏడు కేసుల మీద విచారణ జరగడం లేదు, వారిని అరెస్టు చేయడం లేదు. కోటిరెడ్డి గారు వారి కనుసన్నల్లో డీసీపీ గారు పనిచేస్తున్నారు, ఏసీపీ గారు చేస్తున్నారు, సిఐ గారు చేస్తున్నారు. మరి సామాన్యుల పరిస్థితి అన్నమో రామచంద్ర అని ఈరోజు బిక్కు బిక్కుమని మరి ఈ యొక్క రైతులు భూమి మరి భూమి కోల్పోతున్నారు.
మనం మంచిగా చెప్పాము, ట్యాక్సెస్ బరాబర్ కట్టమన్నాము. మరి అక్కడ ఉన్న రైతులను బెదిరిస్తా ఉన్నారు. మా సోదరుడు అక్కడ ప్లాట్లు పాపం ఇద్దరిని బెదిరించింది, చంపేస్తాను నిన్ను, చంపేసి పొగలో పెడతారు, గుర్తుపట్టడం ఎవరున్నారా, మీరు ఏమనుకుంటున్నారు? అర్ధమరాత్రి కూడా చెట్లు కొడతాడు, చెట్లు కొట్టి చెట్లని లోడ్ చేసుకొని పోతాడు. ఆ పచ్చని అడవినంతా నాశనం చేస్తున్నారు రంజిత్ రెడ్డి. ఇది రంజిత్ రెడ్డి బినామీ రామరాజు, జలవిహార్ రామరాజు. రంజిత్ రెడ్డి బినామీ జలవిహార్ రామరాజు. ఈయన పనేంది? ఏ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.